నోటీస్ ఏమి ఇవ్వలేదన్నా. నోటీస్ ఇలా సడన్ గా సండే రోజు వచ్చారు. ప్రొద్దున 7 గంటలకు వచ్చారు ఇక్కడ. బస్తీ మొత్తం నల్ల మట్టం చేసి
వీళ్ళకు మేము 2-3 నెలలు 3 నెలలు కరెంట్ బిల్లు ఇన్కమ్ ట్యాక్స్ కట్టకపోతే జీతాలు రాదు, రోడ్ల మీద వచ్చి ధర్నాలు చేస్తారు. ఈడ వచ్చి గోరు గరీబుల
అట్లా కాదు, పండగ పూట ఇల్లు కూలింది, ఎట్లా మీ పరిస్థితి ఏందండి?
ఈ లంజ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు వీళ్ళు, కాంగ్రెస్ ఎంప్లాయీస్ వీళ్ళు. అందుకే ఇట్లా మొట్ట వీళ్ళకు జీతాలు సరిపోవట్లేదు.
కరెంట్ ఎందుకు ఇచ్చారు?
ఈడ ఇల్లు కట్టేటప్పుడు 6 నెలలు 6 సంవత్సరాలు ఇల్లు కట్టినాము. 6 సంవత్సరాల నుంచి ఎప్పుడు వస్తే 1000 రూపాయలు 500 గురించి ఆశపడి దెంకొస్తారు. ఈడ వచ్చి రూపాయలు దెంగుతారు అందరు.
ఈరోజు పండగ అండి, మీరు అందరు రోడ్డు వేరే ఉందా?
పండుగ ఏంది? ఆ లంజోడుకు రాకన్నా ముందు 6 సంవత్సరాల నుంచి ఇల్లు ఉంది.
రేవంత్ రెడ్డి లేకుంటే న్యాయం చేయకపోతే రెడ్డి రేవంత్ రెడ్డి కాదు, పెళ్ళం కాదు.
6 సంవత్సరాల నుంచి వాళ్ళు అయ్యేది బఫర్ జోన్.
అలా అని నేను సీఎం కూడా తిడతలే, ఇలా ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి నేను చెప్తున్నానా. కానీ ఇలాంటి ప్రభుత్వం వెస్ట్ అంటే వెస్ట్ ప్రభుత్వం. అందుకోసం టీఆర్ఎస్ ప్రభుత్వం మంచి ఎలా అంటేలే, కానీ ప్రజలకు న్యాయం చేసే ప్రభుత్వమే బెస్ట్. అలా అని వీళ్ళు లంజ కొడుకు అందరు ఇలా కొడితే ఇప్పుడు ఎవరు న్యాయం చేస్తారు? అందరు 10-15 లక్షలు పెట్టి కొన్నారు. ఓపెన్ కార్డు ఇలాంటి సంచులు అప్పుడే వేసిండే ఏమవుతుండే? ఈ కంచులు అప్పుడే వేసిండే కబ్జాలు అవుతుండేనా?
ఎట్లా అండి పండగ రోజు బతుకమ్మ పండగ
బతకన్నా ఏం లేదన్నా, ఏం బతుకమ్మ బతుకమ్మ బతుకు అయిపోయింది అంతే. ఇదే కంచులు పాస్టర్ ఓపెన్ ప్లాట్ ఉన్నప్పుడు కట్టేస్తే మేము ఇల్లు కట్టుకొని ఉండేవాళ్ళమా?
ఉండపోయేవారు.
ఇదే పాయింట్ నోట్ చేయండి మీరు. ఇల్లే ఓపెన్ ల్యాండ్ ఉంటే మేము
ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి ప్రధానంగా ఏం చెప్తారు?
మాకు న్యాయం కావాలన్నా మేము ఈ బస్తీ కాల్ చేసే ఒక ప్రసక్తే లేదు. మేము ఈ బస్తీ దగ్గర వెళ్తే బాగుండదు అంతే, బాగుండదు.
రేవంత్ రెడ్డి ఓటుకున్నట్టు ఉన్న దొంగ, మళ్ళీ ప్రజలకేం సాయం చేస్తాడు ఆయన? ఆయన దొంగ, పైసలు ఎవరిస్తే ఆయన మాట వింటాడు.
ఆయన రియల్ ఎస్టేట్ కదా, ఆయన కొంచెం ఏదో డబ్బుల కోసం అమ్ముకుంటుండే అంతే ఆడు.
ఓటుకు నోటి దొంగ చేసినోడు పేదోళ్ళని ఏం సాయం చేస్తాడు ఆయన? ఆయన కడిపే నిండదు, వేరే వాళ్ళకి ఏం సాయం చేస్తాడు?
న్యాయం కావాలంతే.
నాకు కోసుకోండి, నాకు తినండి అంటే అదొక సీఎం.
రేవంత్ రెడ్డి అయినా కేసీఆర్ అయినా ఎవరైనా మనకు ఆ సంబంధం లేదు.
సీఎం అలాంటి మాటలు మాట్లాడతాడా? కేసీఆర్ అని చూసుకొని నేర్చుకుంటే అలా అయినా కొద్దిగా బుద్ధి వస్తుంది రేవంత్ రెడ్డికి. ఓటుకు నోటు ఆయన దొంగ, ఆయన దొంగ ఉంటే తెలంగాణ కాపాడతాడు ఆయన.
అందుకోసం 10 సంవత్సరాలు ఉన్నాడు ఆయన, తెలుసా? అందుకోసం 10 సంవత్సరాలు నువ్వు గిట్టంగా సంఖ్య రాకిపోతా.